శ్రీ గురుభ్యో నమః. నవచంపక పుష్పాభనాసాదండవిరాజితా. అప్పుడే వికసించిన సంపెంగ పువ్వు లాంటి ముక్కు కలిగిన అమ్మ. అప్పుడే వికసించింది కాబట్టి సంపంగి పువ్వు పొడవుగా ఉంటుంది. అమ్మ ముక్కు కూడా పొడవుగా ఉంటుంది. దీన్నే కోటేరు ముక్కు అంటారు. ఉత్తమ జాతి వారికి ముక్కు ఈ విధంగా ఉంటుంది అనేది సాముద్రికం. దేవాసుర సంగ్రామంలో మహిషుణ్ణి చంపడానికి దేవతలందరూ కలిసి తమ తమ తేజస్సులతో ఓ మహామూర్తిని నిర్మించారు. ఇదొక డివైన్ మెకానిజం అన్నమాట. శివుని తేజస్సుతో ముఖము, యముని తేజస్సుతో కేశపాసాలు, విష్ణువు తేజస్సుతో బాహువులు, చంద్రుని తేజస్సుతో స్తనములు, ఇంద్రుని తేజస్సుతో నడుము, వరుని తేజస్సుతో తొడలు, భూమి తేజస్సుతో పిరుదులు, బ్రహ్మ తేజస్సుతో పాదాలు, సూర్యుని తేజస్సుతో కాలివేళ్ళు, అష్టవసువుల తేజస్సుతో చేతివేళ్ళు, కుబేరుని తేజస్సుతో నాసిక, ప్రజాపతి తేజస్సుతో దంతాలు, అగ్ని తేజస్సుతో కనులు, రెండు సంధ్యలు కనుబొమ్మలు, వాయువు చెవులు, ఇతర దేవతల తేజస్సుతో శరీరము ఏర్పడ్డాయి. ఈ రకంగా ఆవిర్భవించిన అమ్మ ముక్కు కుబేరుని తేజము అని చెప్పబడింది. అమ్మ ముక్కును సంపెంగ పువ్వుతో పోల్చారు. సంపెంగ పువ్వు మీద తుమ్మెద వాలదు. తుమ్మెదకు 6 పాదాలుంటాయి. అందుకే తుమ్మెదకు షట్పదం అని పేరు. పంచేంద్రియాలు 5 ప్లస్ మనసొకటి మొత్తం 6. ఈ మొత్తాన్ని కూడా షట్పదం తుమ్మెదతో పోలుస్తారు. ఈ షట్పదం పంచేంద్రియాలు ప్లస్ మనసు ఎవని మీద ప్రభావం ప్రలోభం పనిచేయదో వానినే ముక్తుడు అంటారు. లోకంలో ఉన్న ముక్కులన్నీ వాసన చూడ్డానికి పనికొస్తాయి, కానీ అమ్మ ముక్కు ముక్కుగా దివ్య పరిమళాల్ని కలిగి ఉంటుంది. ఎవరైనా సరే తమ వంశంలో మహనీయుడు పుట్టాలని అనుకుంటే అమ్మ ముక్కు వంక చూసి పరవశించి నమస్కరిస్తూ ఈ నామాన్ని జపించాలి. ముక్కు వాసనకే కాదు, శ్వాసకు కూడా సంకేతం. ఉచ్ఛ్వాసం జననం, నిశ్వాసం మరణం. మన చివరి శ్వాసలో ఏ ఆలోచన ప్రాధాన్యత కలిగి ఉంటుందో ఆ ఆలోచనే మరుజన్మకు బీజమవుతోంది. మెలకువలో దేనికి ప్రాధాన్యత ఇస్తావో అదే స్వప్నంలో కనబడుతోంది. అందుకే గురువులు నీకొచ్చిన స్వప్నాలు చెప్పమని అడుగుతుంటారు. మరుజన్మమా లేక జన్మరాహిత్యమా అనేది నీ జీవితాంతం ఏ లక్ష్యాన్ని కేంద్రంగా చేసుకుని ఆలోచనలు చేశావో ఆ బలమైన ఆలోచనలు అనుసరించి మరుజన్మ రెడీ అవుతుంది. అందుకే సత్సంకల్పాలు చేయమని లేదా సంకల్పరహితుడుగా ఉండమని పెద్దలు చెప్పేది. యద్భావం తద్భవతి. నీవు దేనిని భావిస్తావో నీవు అదే అయిపోతావు, అంతే. పరమేశ్వర, నాకు ఏ జన్మనైనా ఇవ్వు, కానీ నీపై భక్తి నీవు అని కోరుతారు ఆదిశంకరులు. నిజమైన ఆధ్యాత్మిక శక్తి భక్తి. అమ్మను కోరవలసింది అమ్మనే.